భారీగా కురుస్తున్న వర్షాలకు mahabubabad పట్టణం అతలాకుతలమైంది, అస్తవ్యస్తమైంది. ప్రజలు దుర్భర పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. భారీ వరద ప్రవాహం ఇళ్లలోకి ప్రవేశించి ప్రజలను అతలాకుతలం చేస్తుంది. అనేక మంది వరదల్లోనే చిక్కుకొని ఇంటి పైకప్పులపై నిల్చొని ఆర్తనాదాలు చేస్తూ ఆదుకునే వారి కోసం ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో మహబూబాబాద్లోని నిజాం చెరువు అలాగే బందం చెరువు తెగిపోవడంతో తీవ్రమైన వరద అటు స్నేహనగర్ కాలనీ, ఇటు బందం కాలనీకి సంబంధించిన అనేక ఇళ్లను ముంచెత్తింది. ఇక్కడ బందం చెరువు విషయానికి వస్తే బందం చెరువు ఆకస్మికంగా తెగిపోవడంతో ఇక్కడ భవనంపై, బిల్డింగ్పై అనేక మంది ప్రజలు చిక్కుకొని ఇట్లా ఆర్తనాదాలు చేస్తున్న క్రమంలో మున్సిపల్ రెవెన్యూ అధికారులు ఎంఆర్ఓ, కమిషనర్తో పాటు రెవెన్యూ ఇన్స్పెక్టర్ కూడా ఇక్కడ ఉండి ప్రత్యేకంగా జేసీబీని ఏర్పాటు చేసి, మున్సిపల్ జేసీబీని ఏర్పాటు చేసి వరదలో చిక్కుకున్న ప్రజలను బయటికి తీసుకువచ్చే పనిలో మునిగి నిమగ్నమై ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ కొరవి, మరిపెడ, ఖమ్మం ఈ రూట్లకు వెళ్ళే రహదారి పూర్తిగా దిగ్బంధం జరగడం జరిగింది. స్తంభించిపోయింది, రహదారి స్తంభించిపోయింది. ఇక్కడ ఎవరు కూడా రాకపోకలు కొనసాగించే పరిస్థితి లేకుండా తీవ్రమైన ఆందోళనకరంగా, భయానకంగా ఇక్కడ దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఇక విషయానికి వస్తే అక్కడ ప్రభుత్వ డిగ్రీ కాలేజీ నుంచి నిజాం చెరువు తెగిపోవటం వల్ల పైనుంచి కూడా అనేక చెరువులు తెగి నీరు నిజాం చెరువులోకి రావటం వల్ల వరద ప్రవాహం తీవ్రంగా ప్రవహిస్తూ అటు మహర్షి స్కూల్కి వెళ్ళే రహదారి, కేసముద్రం ప్రధాన రహదారి కూడా తీవ్రంగా వరదతో ముంచెత్తుండటంతో పిఎస్ఆర్ ఫంక్షన్ హాల్ నుంచి మొదలుకొని ప్రభుత్వ డిగ్రీ కళాశాల మొదలుకొని అటు రాళ్లవాగు అవతల వైపు అంటే ఈదుల పూసపల్లి వరకు కూడా ఘోరమైన వరద ప్రవాహం రావడంతో అక్కడ రాకపోకలు పూర్తిగా స్తంభించాయి. ఇక జమాలపల్లి మున్నేరు విషయానికి వస్తే మున్నేరు తీవ్రంగా పొంగి ప్రవహిస్తున్న నేపథ్యంలో పైనుంచి వరద ఉధృతి ఎక్కువ కావడంతో ఇటు ఏటిగడ్డ తండా నుంచి అటు మున్నేరు వాగు తీవ్రంగా ఉధృతంగా ప్రవహిస్తుంది. అటు కూడా ప్రధాన రహదారి నర్సంపేట్ వరంగల్ ప్రధాన రహదారి కూడా స్తంభించిపోయింది. ఎలాంటి వాహనాల రాకపోకలకు ఆస్కారం లేకుండా పోయింది. ఈ పరిస్థితులు తీవ్రమైన పరిస్థితుల్లో ఉన్నాయి. ఇలా రామన్నపేట కాలనీ మునిగిపోయింది. అందులో నుంచి మున్సిపల్ సిబ్బంది కమిషనర్ గారి ఆధ్వర్యంలో సుమారు 10 ఇళ్లకు సంబంధించిన ప్రజల్ని ప్రత్యేకంగా మున్సిపల్ సిబ్బంది రెస్క్యూ టీం వెళ్ళి వారిని కాపాడటం జరిగింది. ఇలా పట్టణంలోని అనేక ప్రాంతాలు, కాలనీలు భారీ వరద ప్రవాహంతో జలమయమయ్యాయి. బంధం దగ్గరికి వెళ్ళినగా నీటిలో చిక్కుకున్న వాళ్ళని తీసుకురావడానికి ఏం జరిగింది?
అధిక వర్షపాతం ఎక్కువైందన్న. మేము నైట్ నుంచి పనిచేస్తూనే ఉన్నాం. మున్సిపాలిటీ సిబ్బంది మేమందరం, మా డీసర్ ఇట్లా అందరూ నైట్ మొత్తం పనిచేస్తూనే ఉన్నారు.
వాళ్ళు మాకు ఫోన్ చేస్తే మా జేసీబీ ద్వారా వాళ్ళకి అక్కడికి వెళ్ళి రెస్క్యూ చేసి వాళ్ళు మా ప్రయత్నం ద్వారా మేము 10 మంది దాకా తీసుకుని రావడం జరిగింది. మిగతా వాళ్ళు అక్కడ ఉన్నారు కానీ కొంతమందికి సేఫ్గానే ఉన్నారు వాళ్ళు. అంటే వాళ్ళకి మాకు దారి లేకపోవడం వల్ల, బండి పోవడానికి దారి లేకపోవడం వల్ల వాళ్ళు పైకి ఎక్కి సేఫ్గానే ఉన్నారు. మ్యాక్సిమం అందరిని ట్రై చేసి ఉన్నారు తీసుకురావడానికి.
అంటే ఇప్పుడు మీరు పోయిన దగ్గర ఆ ఇంటి మీద ఉండ్రు కదా చిక్కుకొని ఒక ఆరుగురు దాకా, అక్కడికి జేసీబీ పోయే పరిస్థితి లేదా?
పరిస్థితి లేదండి అక్కడ.
అంటే వరద ఎట్లుంది?
హెవీగా ఉందన్న, బాగా వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ ఉన్నది. అందువల్ల అటు పోలేకపోతున్నాం. అందులోనూ ఆ చిన్న గల్లీలు అయిపోయినాయి అవి. మాకు ఎక్కడ ఎంత లోతు చెప్తుందో మాకు అర్థం కావట్లేదు. ఆల్రెడీ అక్కడ బళ్ళు చాలా కొట్టుకుపోయి ఉన్నాయి, మాకు కనపడట్లేదు అక్కడ, సరే కనపడట్లేదు, రోడ్డు కూడా లేదు, ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది.
రోడ్డు కూడా లేదు, అంటే వాళ్ళ పరిస్థితి ఎట్లా మరి?
అంటే ప్రస్తుతానికి అయితే సేఫ్గానే ఉన్నారండి. మా సార్ వాళ్ళందరూ సేఫ్గానే చూసారు. వాళ్ళు డాబా ఎక్కి కూర్చున్నారండి.
డాబాలు ఎక్కి కూర్చున్నారు అంతా.
బాగా ఎక్కువ ఉన్న వాళ్ళకైతే మ్యాక్సిమం అందరిని ట్రై చేసి రెస్క్యూ చేసినామండి.
అంతా డాబాల మీద కూర్చున్నారు. జేసీబీ కూడా పోయే పరిస్థితి లేదు. జేసీబీ.
అవునండి,
అంటే కొంత వరద ఉధృతి తగ్గిన తర్వాత తీసుకొస్తారా?
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.